హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర పప్పు అండి. చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి ఈ వీడియోలో. గోంగూర పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా కూడా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ప్రాసెస్ చూసేద్దామండి ఒకసారి. ఇక్కడ నేను కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుంది పప్పు. చూసారా, ఇక్కడ నానిపోయింది. మనం పప్పును ఉడికించేసుకుందామండి. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయిందండి, మూడు విజిల్లు పెట్టాను. నెక్స్ట్ రెండు ఉల్లిపాయలు, ఒక టమోటో, నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరుక్కోవాలి. అలాగే గోంగూర కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇలా కన్నాల గిన్నెలో వేసుకుంటే వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అయిపోతాయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు బాగా కాగిపోయింది చూసారా. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఒక టమోటా కట్ చేసుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకొని అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందామండి. ఇవన్నింటిని కూడా కలిపేసుకుందాం. సాల్ట్ వేయటం వల్ల మనకి ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. ఇలా కలుపుకోవాలి. మూత పెట్టేసి మగ్గించేసుకుందాం. ఇక్కడ మూత తీసి చెక్ చేద్దామండి. ఇక మగ్గుతున్నాయండి. ఇలా కలుపుకోవాలి మధ్య మధ్యలో, లేదంటే మాడిపోతాయి. చూసారా, ఈ విధంగా కలిపి మగ్గించుకోవాలండి. ఇక్కడ ఒక పెద్ద టీ స్పూన్ వరకు కారం తీసుకుందామండి. ఇక్కడ రెండుసార్లు వేసాను కదండి, చిన్న టీ స్పూన్ పెట్టాను అందుకే రెండుసార్లు వేసాను. గోంగూరకి కొంచెం కారం పడుతుందండి, పులుపు కదా. వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకొని ఒకసారి మూత పెట్టి మగ్గించేసుకుందామండి. చూసారా, ఒకసారి మూత తీసి చెక్ చేద్దాం. బాగా మగ్గిపోయినాయండి అన్నీ కూడా. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అదంతా కూడా వేసుకుందాం. గోంగూర అంతా కూడా కడాయిలో పెట్టేసుకుందాం. ఇలా పెట్టి మూత పెట్టేస్తే మగ్గిపోయిద్దండి. చూసారా, తొందరగా మగ్గిపోయిద్ది గోంగూర. ఈ విధంగా కలుపుకొని మగ్గించేసుకోవాలి.
చూసారా, మూత పెట్టి మగ్గించేసుకుందామండి గోంగూరని. చక్కగా మగ్గిపోయిందండి. ఈ విధంగా కలుపుకోవాలండి గోంగూర అంతటినీ కూడా. చూసారా, ఇలా ఉండాలి మనకి మగ్గిపోయి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, ఇప్పుడు కలిపేసుకుందాం. కళాయిలో వేసుకొని పప్పు అంతా వేసుకొని మన గోంగూర పప్పు కూడా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ చక్కగా కలిసిపోవాలండి మొత్తం. మనకు టేస్ట్ అంతా ఇక్కడే వస్తుంది బాగా కలిపే విధానంలోనే. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలండి. మనకు పప్పు అంతా చక్కగా కలిసిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి గోంగూర పప్పు. ఇక్కడ మనము సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకు సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేసాను. సాల్ట్ వేసేసి కలిపి రెండు నిమిషాలు మగ్గించుకుందామండి పప్పుని. చూసారా, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచుకుందామండి. మనకి పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గోంగూర పప్పు చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చండి ఈ పద్ధతిలో. రుచి అయితే చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.